Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళు స్వతహాగా చాలా స్లో పర్సన్స్ అన్నమాట.
హ్మ్.
మేషరాశి వాళ్ళు ఎంతైతే ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటారో, వృషభ రాశి వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి చాలా గ్రౌండెడ్గా, స్టేబుల్గా ఉంటారన్నమాట బేసికలీ.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ వీళ్ళకి మెయిన్ వాళ్ళ మైండ్లో తిరిగేదంతా ఏంటి అంటే ఒక త్రీ కాన్సెప్ట్స్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ లైఫ్ థీమే అది.
ఓకే.
ఏంటంటే resources resources in the sense నేను డబ్బులు ఎలా సంపాదించాలి, నేను డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాలి, నేను ఎంత ఖర్చు పెట్టాలి, నా వాల్యూ సిస్టమ్స్ ఏంటి, నేను ఎంత ఎథికల్గా ఉండాలి, ఎంత మారల్గా ఉండాలి, ఇవి వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ అయిపోతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
And the most foremost, even money కంటే కూడా వాళ్ళకి ఉండాల్సిన మెయిన్ క్వాలిటీ ఏంటి అంటే ఫ్యామిలీ. ఫ్యామిలీకి వీళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీయా లేకపోతే ఒక వన్ క్రోర్ మనీయా అని అనుకుంటే they will first pick money, sorry family, ఫ్యామిలీనే పట్టుకుంటారు.
Family. Okay. హ్మ్.
అండ్ వీళ్ళు చాలా ఫుడీస్ ఉంటారు, స్వతహాగా వీళ్ళు భోజన ప్రియులు ఉంటారు అనమాట.
Okay.
ఎందుకంటే మనకి సెకండ్ హౌస్ మౌత్ అయిపోతుంది కాబట్టి Food Habits వాళ్ళకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు అనమాట.
Okay. Okay. Okay.
టారస్ వాళ్ళు చాలా సింపుల్గా గ్రౌండెడ్గా ఉండే నేచర్ ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
ఆ అంటే కొన్నిసార్లు లేజినెస్ కూడా కొద్దిగా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
ఎందువల్ల అంటే ఒక దగ్గర కూర్చుంటే అక్కడ నుంచి కదిలే పరిస్థితి ఉండదన్నమాట.
హ్మ్.
ఎందుకంటే టారస్ సైన్ వచ్చేసి మనకి వృషభ రాశి సైన్ ఒక బుల్ are ఎద్దు, దాంతో సింబల్తో మనం కంపేర్ కనెక్ట్ చేస్తారు కాబట్టి ఈ బుల్ ఒక దగ్గర కూర్చుందంటే జరగదన్నమాట.
అవును. అవును.
సో బేసికలీ టారస్ వాళ్ళ నేచర్ కూడా కొద్దిగా అట్లాగే ఉంటుంది.
అవును. అవును. ఓకే.
అండ్ వీళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసరికి ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చెప్పేశాను కాబట్టి వీళ్ళ వాల్యూ సిస్టమ్ మొత్తం కూడా ఫ్యామిలీ నుంచే వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ వీళ్ళు గార్డెనింగ్ చేయడం చాలా ఇష్టపడుతుంటారు, కుకింగ్ చేయడం చాలా ఇష్టపడుతుంటారు, ఫ్యామిలీకి వంట చేసి పెట్టాలని చెప్పేసి చాలా ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
బేసికలీ కమ్యూనికేషన్ చాలా చిన్న పిల్లల కమ్యూనికేషన్ ఉంటుంది. ఎవరితో కమ్యూనికేట్ చేసినా సరే ఒక యంగర్ సిబ్లింగ్తో మాట్లాడినట్టుగా ఉంటుంది అనమాట. చాలా జోవియల్గా, కామికల్గా ఉంటుంది.
అండ్ కాన్స్టెంట్లీ వీళ్ళు ఏంటంటే లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ కాస్మెటిక్స్ అంటే ఇష్టపడుతూ ఉంటారు. ఫీమేల్స్ ఎస్పెషల్లీ Taurus వాళ్ళని మనం చూసుకుంటే శుక్రుడు రూల్ చేస్తారు కాబట్టి వీళ్ళకి కాస్మెటిక్స్ అన్నా, ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి విజిట్ చేయాలన్నా, లగ్జరీ ప్లేసెస్కి విజిట్ చేయాలన్నా వీళ్ళకి చాలా హెల్ప్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ వీళ్ళు ఏంటంటే లక్కీ చార్మ్స్ అనమాట. ఎవరైనా వృషభ రాశి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆటోమేటికల్లీ వాళ్ళ వెల్త్ పైకి వెళ్ళిపోతుంది అనమాట. అంత లైఫ్లో బాగా క్లిక్ అవుతూ ఉంటారనమాట వృషభ రాశి వాళ్ళని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు. అండ్ వీళ్ళకి బేసికలీ ఏంటంటే వాళ్ళ పేరు పైన చాలా మట్టుకు ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే న్యాచురల్గా మనకి second house resources and immovable properties అని కూడా చెప్తూ ఉంటాం. అగ్రికల్చర్ ల్యాండ్స్ అవి ఇవి ఉంటాయి. సో వృషభ రాశి వాళ్ళకి జనరల్గా మ్యారేజ్ అయిన తర్వాత త్రూ స్పౌస్ వాళ్ళకి ఇన్హెరిటెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, అగ్రికల్చర్ ల్యాండ్స్. అండ్ కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే స్పౌస్తో వీళ్ళకి అంటే మ్యా మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్తో కానీ వైఫ్తో కానీ కొద్దిపాటిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే బెడ్ ప్లెజర్స్కి వచ్చేసరికి బాగానే ఉంటుంది రిలేషన్షిప్, ఫిజికల్ కనెక్షన్ వరకు బాగానే ఉంటుంది. కాకపోతే ఎవ్రీడే ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి అన్నమాట. వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా ఫ్రీక్వెంట్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. వీళ్ళు ఎట్లా ఇష్టపడతారంటే స్పౌస్ ఒక ఫన్ లవింగ్, ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్లో ఉండాలి స్పౌజ్ అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. ఎందుకంటే సిక్స్త్ హౌస్ తులారాశి రూల్ చేస్తుంది. కాకపోతే మనకి న్యాచురల్గా రిలేషన్షిప్స్ తులారాశి అని చెప్పుకుంటాం కాబట్టి అక్కడ స్పౌస్తో రిలేషన్షిప్ బాగుండాలని వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో బేసికలీ వాళ్ళకి ఏమవుతుందంటే ఒక కోల్డ్ పర్సన్, ఒక మిస్టిక్ పర్సన్, ఒక స్పౌజ్ ఎలా అంటే someone who is like spending most of time in the dark zone, ఇలాంటి నేచర్ ఉండే స్పౌజ్ ఒక మిస్టీరియస్ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ మదర్కి వచ్చేసరికి చతుర్థ స్థానం సింహరాశి రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి mother becomes the most dynamic figure in వృషభ రాశి వాళ్ళ లైఫ్లో. అంటే మదర్ ఎడ్యుకేటెడ్ ఉన్నా లేకపోయినా వీళ్ళని ఒక డ్రైవింగ్ ఫోర్స్, అంటే వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపడానికి, లేకపోతే ఒక లావిష్నెస్, ఒక రాయల్ రీగల్ లైఫ్ లీడ్ చేయడానికి ఆ డ్రైవింగ్ ఫోర్స్ వచ్చేది మాత్రం మదర్ త్రూగా వస్తుంది. Mother becomes the biggest pillar అనమాట వృషభ రాశి వాళ్ళ లైఫ్లో. అండ్ వీళ్ళకి లై ఎలా అంటే ఈవెన్ వాళ్ళు ఒక చిన్న గ్రౌండ్ లెవెల్ నుంచి వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేసిన ఒక ఫార్టీ ఫార్టీ టూ తర్వాత వచ్చేసరికి ఒక ప్యాలెస్ లాంటి ఇంట్లో, అలాంటి లావిష్ హౌస్లో ఉండే అదృష్టం కూడా వీళ్ళకి ఉంటుందన్నమాట వృషభ రాశి వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే ఫోర్త్ హౌస్ లియో సైన్ అవుతుంది కాబట్టి సింహరాశి, ఆ రాయల్టీ అనేది వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవునవును.
అండ్ వీళ్ళకి ఏంటంటే ఒక గైడెన్స్ కంపల్సరీ, ఒక గురువు ఫిగర్ వీళ్ళకి లైఫ్లో ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళకి ఆ గురు గైడెన్స్తోనే వీళ్ళు ఫారెన్ ట్రావెల్స్ చేయడానికి, హైయర్ ఎడ్యుకేషన్ చేయడానికి ఇంపార్టెంట్ అయిపోతుంది.
ఓకే.
అండ్ వీళ్ళకి ఇంకొక మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే చాలా హార్డ్ వర్కర్స్ ఉంటారు వృషభ రాశి వాళ్ళు బేసికలీ.
అవును.
సో వీళ్ళ నేచర్ ఏంటి అంటే నేను లైఫ్లో పైకి రావాలి అంటే నాకు బోల్డ్ అని సర్టిఫికెట్స్ ఉండాలి, బోల్డ్ అని డిగ్రీస్ ఉండాలి, ఈ డిగ్రీస్ తెచ్చుకుంటేనే నేను లైఫ్లో స్థిరపడ స్థిరపడతాను అన్న ఒక మైండ్ సెట్ ఉంటుందన్నమాట వీళ్ళకి.
లైఫ్‌లో సెటిల్. Okay.
So they constantly keep educating themselves. ఏ కొత్త లేటెస్ట్ స్కిల్ బయటకు వచ్చినా సరే they will be the first one to learn that. Last importance వీళ్ళు ఫాదర్కి ఇస్తారు.
ఓకే.
ఫాదర్ తోటి వీళ్ళకి హెవీ కర్మ రిలేట్ అయి ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the వృషభ రాశి వృషభ రాశి ఆర్ వృషభ లగ్నం లైఫ్లో ఫాదర్ ఫిగర్ అనే పర్సన్ కొద్దిపాటిగా అబ్సెన్స్లోనే ఉంటదన్నమాట వీళ్ళకి. అంటే వాళ్ళు అవసరమైన టైంకి ఫాదర్ లేకపోవడము, ఎందుకంటే ఒక ఎందుకంటే జనరల్గా మనము ఫాదర్ జోన్ మనము కాల్పురుష్ కుండలి ప్రకారం చూసుకుంటే నవమ స్థానం భాగ్యస్థానం ధనుసు రాశిని మనము ఉద్దేశించి చెప్తాం కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ధనుసు రాశి అష్టమ స్థానం అవుతుంది అనమాట.
Okay. Okay.
So ఈ ఫాదర్ పర్సన్ అనే వాళ్ళు ఏమైపోతారంటే ఒక చీకటి అంధకారంలో ఉన్నట్టు అయిపోతుంది. Eighth house is all about dark zone.
Darkness. అవునవును.
So దానివల్ల వీళ్ళకి ఫాదర్ ఫిగర్ అనే పర్సన్ దగ్గరకు వచ్చేసరికి ఆ సపోర్ట్, ఆ గైడెన్స్ రాదనమాట. So basically most of and cases వృషభ రాశి వాళ్ళు ఏంటంటే మమ్మీ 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 అనుకుంటూ తిరిగే టైపే ఉంటారనమాట వాళ్ళు.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఏ ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా మదర్ అండ్ వైఫ్ దగ్గరకు వచ్చేసరికి మోస్ట్ ఆఫ్ అండ్ కేసెస్ వీళ్ళు వైఫ్ మదర్కి ప్రయారిటీస్ ఇవ్వడం వల్ల కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రిలేషన్షిప్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
So they have to pay lot of karma towards their spouse అనమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈదర్ స్పౌస్తో కొద్దిపాటిగా లాంగ్ టర్మ్ సెపరేషన్ రావచ్చు, లేకపోతే ఇంకా వర్స్ట్ కేస్ సినారియోస్లో ఉన్నప్పుడు కొద్దిగా డివోర్సెస్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, లేదా వైఫ్ సిక్ అయ్యి కూడా కొద్దిపాటిగా వాళ్ళకి మెంటల్ సపోర్ట్ లేకుండా ఉండడం, ఇమోషనల్ సపోర్ట్ లేకుండా ఉండడం కూడా ఉంటుంది. బట్ ఓవరాల్గా వైఫ్ హస్బెండ్ సిచ్యువేషన్ మనం పక్కన పెడితే వృషభ రాశి వాళ్ళకి రిసోర్సెస్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. వాళ్ళు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. And at the same time ఏంటంటే వాళ్ళు ఎక్కడ కాలు పెట్టినా అక్కడ పట్టిందల్లా బంగారం లాగా అయిపోతూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది ఒకటి వృషభ రాశి వాళ్ళ నేచర్.
ఓకే.
కొలీగ్స్కి వచ్చేసరికి ఏంటంటే బేసికలీ వాళ్ళకి కమ్యూనికేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇమోషనల్ సపోర్ట్ వీళ్ళు కొన్నిసార్లు ఏంటంటే ఆ నర్చరింగ్, ఆ నరిష్మెంట్ యంగర్ సిబ్లింగ్స్ దగ్గర నుంచి కోరుకోవడము, లేకపోతే నైబర్స్ దగ్గర నుంచి కోరుకోవడం ఉంటుంది. ఆఫీస్లో కూడా వీళ్ళకి మేనేజర్స్తో కొద్దిపాటిగా సపోర్ట్ సిస్టమ్ బాగుంటుంది.
ఒక వాళ్ళ లైఫ్లో కంపల్సరీ ఒక మేనేజర్ లెవెల్ are boss లెవెల్లో ఉన్న పర్సన్ వీళ్ళని చాలా బాగా లైఫ్లో లిఫ్ట్ చేస్తారు.
ఓకే.
మంచి గైడెన్స్ ఇచ్చి ఈ ఈ ఈ డైరెక్షన్లో వెళ్తే నీ కెరియర్ సెట్ అవుతుంది అని చెప్పి అలాంటి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట వీళ్ళకి.
ఓకే.
అండ్ ఇంకా చెప్పుకోవాలి అని అనుకుంటే వృషభ రాశి వాళ్ళ గురించి మనం ఇంకేం చెప్పుకోవచ్చు అంటే బేసికల్గా ఫార్ ఆఫ్ డిస్టెన్స్ అంటే income resources, hopes and desires ఎక్కువ మట్టుకు వీళ్ళకి ఫారెన్ ట్రావెల్స్ చేస్తే బాగుంటుంది అని అనుకునే మైండ్ సెట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో కొన్నిసార్లు ఏంటంటే డబ్బులు కూడా వాళ్ళు ఫారెన్ థింగ్స్కి ఎక్కువ ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా మనకి కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
మదర్ గురించి చెప్పాను కదా, డైనమిక్ ఫిగర్ అని చెప్పేసేసి.
అవునండి. అవును. అవును.
సో మదర్ ఏంటంటే కాన్స్టెంట్గా ట్రావెలింగ్ చేస్తూ ఉంటారనమాట. Someone who is travelling on work basis.
Okay.
Okay, so కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళకి మదర్ ఫిగర్ అవసరమైన టైంకి కొన్నిసార్లు సపోర్ట్కి ఉండకపోవచ్చు, Main important decisions వాళ్ళు తీసుకునే టైంలో.
Okay.
అండ్ వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో మేషరాశి అవుతుంది కాబట్టి వీళ్ళకి sleep disorders, okay sleep disorders వచ్చే చా సిచ్యువేషన్స్ వల్ల హెడేక్స్, ఫ్రీక్వెంట్ హెడేక్స్, ఫ్రీక్వెంట్గా డిహైడ్రేట్ అయిపోవడము, బెడ్రూమ్లోకి వస్తా వచ్చేసరికి కొద్దిగా అగ్రెషన్ లాగా వచ్చేయడము, ఇన్సామ్నియా ఇట్లాంటి ఇష్యూస్ వచ్చే Chances ఉంటాయి అన్నమాట.
Okay. Okay. Okay.
Highest karma is connected with the network circle. వీళ్ళకి కర్మ మాత్రము they want to serve the society, they want to be the best persons out there.
Okay.
But ఓవరాల్గా చూసుకుంటే they are very great home makers.
Okay.
వృషభ రాశి వాళ్ళు even if it is a male or female, మేల్కి వచ్చేసరికి they will be someone ఎలా అంటే వైఫ్ని ఎలా నర్చర్ చేయాలి, ఎలాంటి నరిష్మెంట్ ఇవ్వాలి, ఫ్యామిలీని ఎట్లా చూసుకోవాలి అనేది ఉంటుంది.
Or or female. Okay.
పిల్లలకు మాత్రం సంబంధించి ఏంటంటే ఫస్ట్ బార్న్ వాళ్ళతోటి వీళ్ళకి కొద్దిపాటిగా ప్రారబ్ధ కర్మ ఉంటుంది. అంటే ఫ్రీక్వెంట్గా ఫస్ట్ బార్న్ వాళ్ళు సిక్ అవ్వడము, లేకపోతే ఫస్ట్ బార్న్ పిల్లలు పుట్టడానికి కాస్త ఇబ్బందులు రావడము, ఫెర్టిలిటీ ఇష్యూస్ వల్ల ఇట్లాంటివి ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి.
Okay. Okay.
అండ్ అది నేను జనరల్గా చెప్తున్నాను ఇవన్నీ పాయింట్స్. మళ్ళీ గురుబలం బాగుంది అంటే అట్లాంటి ఇష్యూస్ ఏం రాకపోవచ్చు కూడా.
ఓకే. మరి ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వారికి మరి ఇలా చెప్పారు కాబట్టి వీటికి పరిహారం చెప్పండి.
వృషభ రాశి వాళ్ళు ఒకవేళ శుక్రుడు కనుక బాగా పాడైపోయి ఉండి జన్మజాతకంలో చంద్రుడు, ఎందుకంటే చంద్రుడు ఉచ్చ పొందుతాడు వృషభ రాశిలో, చంద్రుడు శుక్రుడు కనుక బాగా పాడైపోయి ఉంటే గనక వీళ్ళు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, మండేస్ శివుడికి చంద్రశేఖర అవతారంలో ఉంటారు కాబట్టి సోమవారం రోజు శివుడికి అభిషేకాలు చేసుకోవడము.
ఓకే. ఓకే.
అండ్ తీర్థయాత్రల దగ్గరకు వచ్చేసరికి సోమనాథ్ వెళ్ళడము, ఎందుకంటే సోమనాథ్ మళ్ళీ మనకి చంద్రుడితో కనెక్షన్ ఉంటుంది కాబట్టి సోమనాథ్ వెళ్తే కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ వస్తుంది.
హ్మ్. అవునవును.
బట్ మెయిన్ లక్ష్మీ ఆరాధన చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది.
లక్ష్మీ ఆరాధన ఏ రోజు చేసుకుంటే బాగుంటుంది?
శుక్రవారం రోజు చేసుకుంటే వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
ఎస్పెషలీ లక్ష్మీదేవికి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో ఆవు నెయ్యితో దీపం పెట్టేసి ఆ పాలు చక్కెర లేకపోతే పెరుగు చక్కెర కలిపి ప్రసాదం పెట్టి నైవేద్యంగా అమ్మవారికి ఏదైనా లక్ష్మీదేవి స్తోత్రం పఠనం చేసుకున్నా కూడా వీళ్ళకి ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఉండకపోవడము, స్త్రీల వల్ల ఏ ఇబ్బందులు రాకుండా ఉండడము, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.